మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ప్రత్యేకమైన విషయం ఈ పాటికే మీ మధ్యలోకి వచ్చి ఉంటుంది, మీరు చూసే ఉంటారు. స్పానిష్కి చెందిన ఒక పాస్టర్ పరలోకములో ఫ్లాట్లు అమ్ముతున్నాడట. దేవుని సహవాసానికి దగ్గరగా పరలోకంలో ప్లాట్లు కావాలా అంటూ ఒక వార్త నెట్టింట్లో వైరల్ అవుతున్నట్లుగా మనం చూడగలం. అయితే ఈ వార్త ఎంతవరకు నిజం, ఇది నిజమా అబద్ధమా, ఎవరైనా క్రియేట్ చేశారా అనేది మనం ఆలోచన చేస్తే ఈ వార్త నిజమే అన్నట్లుగా కొద్దిమంది చెబుతూ ఉన్నారు. అయితే ఒకవేళ ఇది నిజమే అయితే గనక నిజంగా పరలోకానికి ప్లాట్లు అమ్మడం సాధ్యమేనా? పరలోకం వెళ్ళాలంటే బైబిల్ ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది పరిశుద్ధతను కాపాడుకుంటూ జీవిస్తేనే పరలోకం దొరుకుతుందని బైబిల్ చెప్తుంది కదా. అలాంటిది పరలోకంలో ఫ్లాట్లు రెడీగా ఉన్న చదరపు మీటర్కి వంద డాలర్లు మాత్రమే అంటున్న ఈ వార్త ఎంతవరకు మరి సమంజసం? నిజంగానే ఒక పాస్టర్ పరలోకంలో ఫ్లాట్లు అమ్మేయగలిగితే, దేవుని సహవాసాన్ని డబ్బులకి అమ్మేయగలిగితే ధనవంతులే కదా కేవలం పరలోకంలో ఉండేది. ఇక దీనులు దరిద్రులు పరలోకానికి చేరే అవకాశమే ఉండదు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన సువార్తలో ధనవంతులకు మాత్రమే పరలోకం అనేది ఉందా? ఒక్క మాట మాత్రం బైబిల్లోంచి మనం స్పష్టంగా ఆలోచన చేయవచ్చు. ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభమేమో గాని ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట అసాధ్యమని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. అయితే ఇప్పుడు ఒక పాస్టర్ పరలోకంలో ఫ్లాట్లు అమ్మేయగలుగుతున్నాడంటే నిజంగా ధనవంతులందరూ చాలా ఈజీగా అక్కడ రెండు మూడు సెంట్లు కొనేసుకుని ముందే అట్టే పెట్టుకుని పరలోకానికి వెళ్ళిపోగలుగుతారు కదా. నిజంగా చెప్పాలంటే ఈ లోకంలో మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసం చేసేవాడు ఉంటానే ఉంటాడు. ఇది ఒక మతానికి చెందిన మాట కాదు, ప్రతి మతంలో కూడా మోసం చేసేవాళ్ళు ఉంటారు. ఈ వార్త వచ్చిన తర్వాత మతోన్మాదులకి ఎంత సంతోషంగా ఉందంటే చాలామంది వారు ఇంకా ఈ వార్తను వైరల్ చేస్తూ ఇదిగో క్రిస్టియానిటీలో ఎంత మోసం జరుగుతుందో చూడండి అంటూ వారు ఈ వార్తని ఇంకా వైరల్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సబ్జెక్టు వేరువేరుగా ఉండొచ్చేమో కానీ డబ్బు కోసం తన దగ్గరకు వస్తున్న భక్తులను మోసం చేసేవాళ్ళు ప్రతి మతంలో కూడా కోకొల్లలుగా ఉన్నారు. ఎంతో మంది బాబాలు, జిలేబీ బాబా, సిగరెట్ బాబా, చీపురు బాబా ఇలా చెప్పుకుంటూ పోతే హిందూ మతంలో కూడా ఎంతో మంది కోకొల్లలుగా బాబాలు, స్వామీజీలు, మరి పూజారులు తన దగ్గరకు వస్తున్న భక్తులను మోసం చేసి లక్షలుగా కోట్లుగా సంపాదించుకున్న వాళ్ళు ఈ రోజున సమాజంలో మెలుగుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో క్రిస్టియానిటీలో కూడా లేరు అని చెప్పడానికి లేదు. ఒకవేళ క్రిస్టియానిటీలో ఎవరైనా తప్పు చేశారనుకోండి, ఎవరైనా మోసం చేశారనుకోండి, డబ్బు కోసం సేవను దుర్వినియోగం చేసిన పాస్టర్లు ఎవరైనా ఉన్నారనుకోండి, వారిని విడిచిపెట్టకుండా ఇది నా మతం కదా, నా క్రైస్తవులు కదా, మా పాస్టర్లు కదా అని మేము ఎప్పుడూ వెనకేసుకు రాలేదు.
కానీ ఈ మతోన్మాదులు అనేవాళ్ళు ఎప్పుడూ కూడా మరి హిందూ మతంలో ఉన్న స్వామీజీలు కానీ మరి బాబాలు కానీ వాళ్ళు చేసిన తప్పులు బయటపడినా కూడా, చాలా టీవీ ఛానల్లో అవి ప్రచారం అయినా కూడా, అవి నిరూపించబడి వారు జైలుకి వెళ్తున్నా కూడా, ఏనాడు కూడా ఈ మతోన్మాదులు ఎంతసేపు కూడా బైబిల్ మీద, క్రిస్టియానిటీ మీద, క్రైస్తవ్యం మీద దుమ్మెత్తి పోశారు తప్ప, ఇదిగో మా మతంలో కూడా ఇంక ఇలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు, మేము ఖండిస్తున్నాం వారిని అని చెప్పిన పాపాన్ని వీళ్ళు పోలేదండి. అది మాకు ఈ మతోన్మాదులకి ఉన్న తేడా. మేమైతే మా మతంలో ఉన్నాడు కదా, మా పాస్టర్ కదా అని మేము ఎప్పుడు వెనకేసుకురాలే. తప్పు చేస్తే అది తప్పు, ఇది వాక్యానుసారం కాదు, ఇలా బైబిల్ ప్రకారం జరగదు, ఇది పొరపాటు, మోసపోకండి అని ఎప్పటికప్పుడు ప్రజలకి ఇలాంటి వీడియోలు చేస్తూ అనేక మంది ప్రజల్ని దేవుని వాక్యం వైపుకు తిప్పుతూ నిజాలు నిర్భయంగా సోషల్ మీడియాలో ఎప్పుడూ చెబుతూనే ఉన్నాం. కాబట్టి మతోన్మాదులారా, ఈ వార్తను చూసి మీరు సంతోషపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. మీ మతంలో చాలా కుళ్ళు ఉంది, మీ మతంలో చాలా మంది దౌర్భాగ్యులు ప్రజల్ని చాలా దారుణంగా మోసం చేస్తూ రకరకాల బాబాలు మీ ధర్మంలోనే ఉన్నారు. ఒక్కసారి మీ ఇంటిని చక్కబెట్టుకుని అప్పుడు క్రిస్టియానిటీలో ఉన్న తప్పులు వేలెత్తి చూపడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప మీ దగ్గర ఉన్న తప్పులు, మీ దగ్గర ఉన్న బాబాలు, మీ దగ్గర ఉన్న మరి దొంగ స్వామీజీలు వీళ్ళందరినీ వెనకేసుకొస్తూ మరి ఆ పాస్టర్ ఇలా చేశాడు, ఈ పాస్టర్ ఇలా చేశాడు అని చెప్పడం మరి సమంజసం కానే కాదు. అయితే ఈ స్పానిష్కి సంబంధించిన ఈ పాస్టర్ అనే వ్యక్తి మరి రెండు వేల పదిహేడులో దేవునితో మాట్లాడాడంట. అంటే దేవునికి ఇతనికి ఏదో లావాదేవీలు జరిగి మరి ఇతను ప్లాట్లు అమ్ముకోవడానికి దేవుడు కనుక పర్మిషన్ ఇచ్చాడేమో, నువ్వు అమ్మేసుకో, మరి ఎన్ని ఎకరాలు అమ్ముకోమన్నాడో, మరి ఎంతకు అమ్ముకోమన్నాడో, దేవునికి ఇతనికి డీలింగ్ ఎలా కుదిరిందో మరి అతగాడికే తెలియాలి. ఒక మీటరు వంద డాలర్ల చొప్పున ఒక మీటరు వంద డాలర్ల చొప్పున ఆన్లైన్లోనే అమ్మేస్తా ఉన్నాడంట. ఇప్పటికే చాలా ప్లాట్లు కూడా అమ్ముడైపోయినాయి. భూమి మీద రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళని చూసాం, చంద్రమండలంలో కూడా భూములు అమ్మిన వారిని చూసాం. కానీ ఇప్పుడు మరి పరలోకంలో కూడా భూములు అమ్మేస్తున్న మహామాయిగాన్ని మనం ఇప్పుడే చూస్తా ఉన్నాం. అతను ఒక పాస్టర్, అతను ఒక చర్చికి సంబంధించిన వాడు, పరలోకంలో భూములు అమ్మేస్తాడంట అనే ఒక నింద రావడం నిజంగా చాలా బాధాకరం, ఇది చాలా విచారకరం. ఇలాంటి వారిని చూసినప్పుడు ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు అనేకులైన అబద్ధ బోధకులు వస్తారు, మిమ్మల్ని దేవుని పేరట మోసం చేస్తారని యేసుక్రీస్తు ముందుగానే చెప్పిన మాటలు కూడా గుర్తురాక తప్పదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవ సమాజం ఎటుపోతుందని కొంచెం బాధ కలిగినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో దేవుడు వీరిని విడిచిపెట్టడు. తగిన కాలమందు దేవుడు వారిని ఖచ్చితంగా శిక్షిస్తాడు. నిజమైన పరిచర్య చేసేవాళ్ళు తమ జీవితాలను సమర్పించుకుని తనకున్నదంతా వ్యయం చేసుకుని ఉద్యోగాలను విడిచిపెట్టి ఆస్తిపాస్తులు నమ్ముకుని దేవుని పరిచర్య కోసం సజీవ యాగంగా సమర్పించబడి దేవుని పరిచర్య చేస్తున్న అనేక మందికి ఇది ఎంతో బాధాకరం అయినప్పటికీ కూడా అంచె దినాలు అపాయకరమైన దినాల్లో ఉన్నాం కనుక ఇలాంటి వార్తలు మనం వినక తప్పదు. కాబట్టి క్రైస్తవ సమాజం కొరకు, సంఘము కొరకు దురాత్మ శక్తుల నుండి విడుదల కలుగునట్లుగా, దుష్టుని చేతికి అనేక మంది సేవకులు దొరికిపోకుండా, దుష్టుని చేతిలో వాడబడకుండునట్లుగా క్రైస్తవ సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థన, నిజమైన యథార్థమైన పరిచర్యను చేసి దేవుని నామానికి మహిమకరమైన సంఘమును కడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.